ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ లైన్ కార్యాలయంలో ఉన్నాం. నిన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా గంగులూరు అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగిన విషయం తెలిసిందే. ఆ ఘటనలో మొత్తం 26 మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. ఇదే ఘటనలోని ఒక DRG జవాన్ కూడా అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు చనిపోయిన జవాన్కి అయితే ఇక్కడ ఆ నివాళులు అయితే అర్పిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అయితే బస్తర్ IG సుందర్ రాజన్తో పాటుగా జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ కూడా అయితే పాల్గొనడం జరిగింది. మనం చూడొచ్చు, ఇప్పుడైతే చనిపోయినటువంటి DRG జవాన్కి అయితే ఇక్కడైతే నివాళులు అయితే అర్పిస్తున్నారు. వరుస క్రమంలోనే ఒకరికొకరు పోలీసు ఉన్నతాధికారులు అయితే ఆ నివాళులు అర్పించడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చనిపోయినటువంటి ఆ జవాన్కి కూడా నివాళులు అర్పిస్తున్నారు. ఆ చనిపోయినటువంటి జవాన్ పేరు మనం చూసుకుంటే రాజు అని అయితే మనకైతే తెలుస్తుంది. ఇతను ఆ డిఆర్జీకి సంబంధించిన బలగాల్లోని గత 2 నెలల క్రితమే జాయిన్ అయినట్లయితే ఈ సమాచారం అందుతుంది. ప్రస్తుతానికైతే చనిపోయినటువంటి జవాన్ ఆ సేవలను గుర్తిస్తూ మాత్రం అతనికైతే ఇక్కడ ఆ నివాళులు అయితే అర్పించడం అయితే జరుగుతుంది. మనమైతే చూడొచ్చు, ప్రస్తుతానికైతే పోలీస్ ముఖ్య అధికారులు కూడా ఆ పోలీస్ లైన్ కేంద్రంలోనే ఉన్నారు. మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ డిఆర్జీకి సంబంధించిన జవాన్లు కూడా అందరూ కూడా ఒక లైన్లోని వాళ్ళని ఏర్పాటు చేసి అక్కడైతే వరుస క్రమంలోనే ఒకరొకరు వచ్చి అయితే అతనికైతే నివాళులు అయితే చనిపోయినటువంటి జవాన్కి అయితే నివాళులు అయితే అర్పిస్తున్నారు. అలాగే ఆ చనిపోయినటువంటి రాజుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా అయితే ఈ కార్యక్రమానికి అయితే హాజరవడం జరిగింది. మొత్తానికైతే చూసుకుంటే ఒకవైపు మనం మన దగ్గరలోనే మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలను అయితే ఇంకా గుర్తించలేదు. ఆ చనిపోయినటువంటి ఆ 26 మృతదేహాలు కూడా మనకు పై ప్రాంతంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్కి అయితే అక్కడ చనిపోయినటువంటి మావోయిస్టుల మృతదేహాలకైతే గుర్తించే పనులు అయితే బలగాలు ఉన్నాయి. ఇక్కడ నివాళులు అర్పించిన కార్యక్రమం ముగిసిన తర్వాత ఆ చనిపోయిన వాళ్ళు ఎవరనేది కూడా పోలీసులు అయితే వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే నిన్న జరిగిన ఎన్కౌంటర్లోని 26 మంది మావోయిస్టులు చనిపోయాక ఒక జవాన్ అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి బీజాపూర్ జిల్లాతో పాటు బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య అధికారులు అందరూ కూడా అయితే ఈ కార్యక్రమానికి అయితే హాజరవడం అయితే జరిగింది. ఇంకోటి కూడా మనం చూసుకుంటే కేవలం 2 నెలల వ్యవధిలోనే ఆ డిఆర్జీలో జాయిన్ అయినటువంటి ఆ జవాను రాజు అయితే నిన్నటి ఎన్కౌంటర్లో అయితే చనిపోవడం అయితే జరిగింది. మనం చూస్తున్నాం, ఇదే మొత్తం పోలీస్ లైన్ కేంద్రం. ఈ న్యూస్ని కవర్ చేయడానికి కూడా అటు ఆ నేషనల్ మీడియా కూడా అయితే ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటు రాష్ట్ర మీడియా కూడా అందరూ కూడా ఈ ఘటన అయితే ఇక్కడైతే చిత్రీకరించడం అయితే జరుగుతుంది.
हम जैसे हम अगर अपनी बात करें दीदी।
ఇక్కడ చనిపోయినటువంటి సంబంధించిన జవాన్ల కుటుంబ సభ్యులు కూడా అయితే అక్కడైతే కూర్చోవడం జరిగింది. ఇప్పుడే IG Bastar IG Sundararajan కూడా చనిపోయినటువంటి జవాన్కి అయితే నివాళులు అర్పించారు.
మొత్తానికైతే ఇటు మనం చూసుకుంటే అటు బీజాపూర్లో కావచ్చు, బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి ఆ 7 జిల్లాల్లో కూడా ఆ కూంబింగ్ అయితే జోరుగా అయితే సాగుతున్నది. ఈ మావోయిస్టులు ఏవైతే లక్ష్యంగా అయితే మాత్రం బలగాలు అయితే చొచ్చుకొని పోతున్నాయి. ఇంకోటి విషయం కూడా మనం చెప్పుకుంటే వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో కూడా ఈ ప్రాంతంలో మాత్రం కొంత అలజడి వాతావరణం అయితే కనిపించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి అయితే మనం చూసుకుంటే యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ప్రత్యేక బలగాలు అయితే ఆ కూంబింగ్లు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులోని DRG, ఆ STF బలగాలు అయితే ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎన్కౌంటర్లు జరుగుతున్న క్రమంలోనూ కూడా ఇలాంటి బలగాలు కూడా ఆ చనిపోవడం అయితే జరుగుతుంది. గతంలో కూడా ఇదే నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లోని ఇద్దరు జవాన్లు కూడా చనిపోవడం జరిగింది. ఇదే ప్రాంతంలో కూడా ఆ మృతదేహాలకైతే నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడు తాజాగా జరిగిన ఎన్కౌంటర్లోని రాజు అనే మరొక DRG జవాన్ అయితే చనిపోవడం జరిగింది.
और उसमें शहीद राजू राम के पार्थिव शव को अंतिम
शहीद राजू राम ओयाम की, शहीद राजू राम ओयाम की, शहीद राजू राम ओयाम, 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 शहीद राजू राम ओयाम।